హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా పేరు ఉదయ్ కుమార్. నేను లోన్ డిపార్ట్మెంట్లో సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద అయితే నేను ఈరోజు వచ్చాను అనమాట. ఇప్పటివరకు ఏ యూట్యూబర్ ఇప్పటివరకు ఇది చెప్పలేదు. అండ్ ఇది జాబ్ కాదు అండ్ కమిషన్ బేస్లో వస్తుంది. ఇది అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో జాబ్ లేని వాళ్ళు అండ్ ప్రజెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అర్నింగ్లో సెకండ్ ఇన్కమ్ లాగా వస్తుంది అనమాట. అండ్ హౌస్ వైఫ్స్ కానీ, ఎల్డర్స్ కానీ, రియల్ ఎస్టేట్స్ వాళ్ళు కానీ, and Rapido boys and Zomato boys వీళ్ళందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. సో కంప్లీట్ వీడియో చూడండి, అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. నా నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, అందుబాటులో ఉంటాను.
ఈ బ్యాంకింగ్ లోన్స్లో మనము కమిషన్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. అది ఎలాగంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది బ్యాంకింగ్ లోన్స్లో కమిషన్ ఇస్తుంది కదా అనేసి మీరు డైరెక్ట్ బ్యాంక్కి వెళ్ళి కమిషన్ నేను లోన్స్ ఇస్తా కమిషన్ ఇవ్వండి అంటే అది ఎవరు ఇవ్వరు. సో దానికంటూ ఒక ఛానల్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఛానలే మాది. దాంట్లో నేను సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో నాకంటూ చాలామంది బయట ఫైల్స్ ఇస్తారనమాట. సో వాళ్ళ సైడ్ నుంచి నేను ఫైల్స్ అనేది బ్యాంక్కి ఇస్తాను. సో కమిషన్ అనేది నాకు వస్తుంది. ఆ కమిషన్ నేను వాళ్ళకి, నాకు ఎవరైతే ఫైల్స్ ఇచ్చారో వాళ్ళకి ఇస్తానన్నమాట. సో అందుకే మీకు కూడా చెప్తున్నాను. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు చేసుకోవచ్చు అనమాట. సో మీ సైడ్ నుంచి నేను బ్యాంక్కి ఇస్తాను, బ్యాంక్ నుంచి కమిషన్ వస్తే ఆ కమిషన్ మీకు ఇస్తాను అనమాట. దీంట్లో నాకు టార్గెట్ అవుతుంది. సో మీకు కూడా ఈ కమిషన్ అనేది ఫుల్ కమిషన్ వస్తుంది. బ్యాంక్ నుంచి ఎంత కమిషన్ వస్తుందో అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆ కమిషన్ అనేది మీకు ఇస్తాను, ఆ టార్గెట్ నాకు అవుతుంది. ఇదే నా లాభం ఉంటుంది. సో కమిషన్ అనేది మీకు లాభం ఉంటుంది, టార్గెట్ అనేది నాకు లాభం ఉంటుంది. సో ఇలా లోన్స్లో వచ్చేసి బ్యాంకింగ్ ఉంటుంది, నాన్ బ్యాంకింగ్ ఉంటుంది అండ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 3 టైప్స్ ఆఫ్ ఉంటున్నాయి అన్నమాట. ఈ 3 టైప్స్లో మనకి దేంట్లో అయినా కమిషన్ వస్తుంది. సో బ్యాంకింగ్ వచ్చేసి మనకి 2.5 కమిషన్ వస్తుంది అనమాట. అంటే 1 ల్యాక్కి 2500 రూపీస్ వస్తుంది. ఇప్పుడు 1 ల్యాక్ ఫైల్ తీసుకున్నారు అనుకోండి, 2500 రూపీస్ వస్తుంది. అండ్ నాన్ బ్యాంకింగ్ అంటే ఎన్బిఎఫ్సి బజాజ్ కానీ, ఆదిత్య బిర్లా అని, ఫిన్క్రీడ్ అని, ఫినబుల్, నాన్ బ్యాంకింగ్ చాలా ఉంటాయి. అవి ఇట్లా చేసారు అనుకోండి 2.8% వస్తుంది. అంటే 1 ల్యాక్కి 2800 రూపీస్ వస్తుంది అనమాట. అండ్ ఇన్సూరెన్స్ వచ్చేసి, ఇన్సూరెన్స్ పాలసీ ఒక కస్టమర్ నాకు ఇప్పించారు అనుకోండి, ఒక్క కస్టమర్కి మీకు 5000 రూపీస్ వస్తుందన్నమాట. జస్ట్ నేను 1 ల్యాక్కి ఎగ్జాంపుల్ చూపిస్తాను అనమాట. కస్టమర్ అయితే 1 ల్యాక్ తీసుకోరు. ఒక కస్టమర్కి మినిమం రిక్వైర్మెంట్ 5, 6 lakhs, 10 lakhs, 15 lakhs, 20 lakhs, 30 lakhs requirement ఉన్న వాళ్ళు కూడా ఉంటారనమాట. సో నేను జస్ట్ 1 ల్యాక్కి మీరు ఎంత సంపాదిస్తారు అది నేను రాశాను అనమాట. సో మీరు ఇన్ కేస్ మీరు ఎంత నెలలో 1 కోటి రూపాయల వరకు తీసుకోవచ్చు, ఒక కస్టమర్ తీసుకుంటారు అనమాట. మీరు కష్టపడితే, మీరు అవుట్సోర్సింగ్ ఇట్లా ఫీల్డ్ మీద ఇట్లా చేసుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరినైనా అడిగితే చెప్తారనమాట రిక్వైర్మెంట్ ఉన్నది.
సో నేను జస్ట్ ఎగ్జాంపుల్ 1 ల్యాక్కి రాశాను. And loan type banking loans వచ్చేసి టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయన్నమాట. Personal loan, business loan, home loan, educational loan, car loans, ఇవన్నీ రకరకాల టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయి. సో నేను బోర్డు మీద పట్టా కాబట్టి 4 టైప్స్ లోన్స్ రాశాను అనమాట. సో చెప్పాను కదా ఇందాక, పర్సనల్ లోన్కి 1 ల్యాక్కి 2500 రూపీస్ వస్తుంది. అండ్ బిజినెస్ లోన్కి కూడా సేమే, 1 ల్యాక్కి 2500 రూపీస్ వస్తుంది. అండ్ హౌసింగ్ లోన్ వచ్చేసి మాత్రం పర్సంటేజ్ 0.5% ఉంటుంది. ఎందుకు అని అంటే హౌసింగ్ లోన్లో 1 ల్యాక్ అట్లా తీసుకోరు కదా. మినిమం హౌస్ వచ్చేసి కాస్ట్ 50 lakhs, 60 lakhs, 70 lakhs, 80 lakhs పోతూనే ఉంటుంది కదా. సో అట్లా ఏం చేస్తారంటే 0.5 కమిషన్ తీసుకుంటారు. 0.5 అంటే మీకు 30,000, 40,000 వరకు వస్తుంది అనమాట ఒక హోమ్ లోన్ ఫైల్ తీస్తే మీరు. అండ్ ఎడ్యుకేషనల్ లోన్కి 1% వస్తుంది. ఎడ్యుకేషనల్ లోన్కి 1% వస్తుంది. సో అది మీరు ఏ టైప్లో అంటే కార్ లోన్స్ కూడా ఉంటాయి, ఇంకా వేరే టైప్స్ ఆఫ్ లోన్స్ కూడా ఉంటాయి. నేను అవి ఏం రాయలేదు, జస్ట్ 4 టైప్స్ ఆఫ్ లోన్స్ రాసినాను. మీకు ఏ లోన్ వచ్చినా కానీ నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% ఆ కస్టమర్కి చేపిస్తామన్నమాట. సో ఇప్పుడు బ్యాంక్ ఇవన్నీ తెలుసుకున్నాం కదా. సో పర్సనల్ లోన్కి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో అది కూడా నేను చెప్తున్నాను. పర్సనల్ లోన్కి వచ్చేసి డాక్యుమెంట్స్ మనకి పాన్ కార్డ్ అనేది మ్యాండేటరీ అనమాట. And Aadhaar card, PAN card, Aadhaar card ఇవి అనేది మ్యాండేటరీ, కేవైసీ డాక్యుమెంట్స్ అంటారు అనమాట. And 3 months pay slips. Personal loan అంటే జాబ్ చేస్తున్న కస్టమర్స్కి మనం చేస్తాము. సో జాబ్ చేస్తున్న కస్టమర్కి మనకి పే స్లిప్స్ ఉంటాయి కదా వాళ్ళ వర్క్ చేసే కంపెనీలో. సో ఆ 3 months latest month pay slips కావాలి. And 3 months bank statement కావాలి టిల్ డేట్, ఎప్పుడైతే లోన్ అప్లై చేస్తున్నామో ఆ రోజు వరకు కావాలన్నమాట. అండ్ పర్సనల్ లోన్ చేసే వాళ్ళకి 35,000 ఉండాలి బ్యాంకింగ్లో అయితే. అది నాన్ బ్యాంకింగ్లో తర్వాత చెప్తాను. బ్యాంకింగ్లో అయితే 35,000 మినిమం శాలరీ ఉంటేనే మనం చేయగలుగుతాము. 15,000 ఉన్నా చేయగలుగుతాము, అది నాన్ బ్యాంకింగ్లో, అది నేను తర్వాత చెప్తాను. పర్ బ్యాంకింగ్ లోన్ కావాలంటే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, ప్రైవేట్ బ్యాంక్, ఈ బ్యాంక్స్ ఉంటాయి కదా, ప్రైవేట్ బ్యాంక్స్, ఈ బ్యాంక్స్లలో 35,000 శాలరీ ఉండాలి. అండ్ సిబిల్ 700 ఉండాలి. ఎంక్వైరీస్ లాస్ట్ 6 మంత్స్ నుంచి 3 ఎంక్వైరీసే ఉండాలి. అంటే ఎంక్వైరీస్ అంటే లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ అప్లై చేస్తూ ఉంటారు కదా కస్టమరు. సో అవి లాస్ట్ 6 మంత్స్ నుంచి 3 టైమ్సే అప్లై చేస్తుండాలి. లేట్ పేమెంట్స్ ఉండకూడదు. అంటే ప్రీవియస్ లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ ఏమన్నా లేట్ పేమెంట్స్ ఉంటే ఆ లేట్ పేమెంట్స్ ఉండకూడదు. అండ్ ఓవర్ డ్యూ కూడా ఉండకూడదు. అండ్ ప్రీవియస్గా లోన్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ ఏం సెటిల్మెంట్ చేసి ఉండకూడదు. అలాంటి కస్టమర్స్కి 100% మనకి పర్సనల్ లోన్ అనేది వస్తుంది.
కొంచెం నా రైటింగ్ అయితే తేడా తేడాగా ఉంటుంది, ఇగ్నోర్ చేసేయండి. సో మీకు మ్యాటర్ అర్థం కావాలి అంతే, నా రైటింగ్ కాదు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో <clears throat> ఇప్పుడు వచ్చేసి బిజినెస్ లోన్ గురించి మాట్లాడుకుందాము. బిజినెస్ లోన్ కూడా మనకి మ్యాక్సిమం కేవైసీ డాక్యుమెంట్స్ అయ్యే ఉంటుంది. PAN, Aadhaar and shop photos కావాలి. PAN card, Aadhaar card and ITR కావాలి. లేటెస్ట్ 2 years vintage ITR కావాలన్నమాట. And GST and GST returns కావాలి. అండ్ 1 ఇయర్ బ్యాంకింగ్ స్టేట్మెంట్ కావాలి టిల్ డేట్ వరకు. Same CIBIL 700 enquiries, last 3 months, last 6 months 3 enquiries ఉండాలి. లేట్ పేమెంట్స్ ఉండకూడదు అండ్ ఓవర్ డ్యూ ఉండకూడదు, సెటిల్మెంట్ ఉండకూడదు. So same as it is ఉంటుందన్నమాట. మనకు ఒక టైప్ ఆఫ్ లోన్ తెలిస్తే మనకి అన్ని టైప్స్ ఆఫ్ లోన్స్ అన్నీ కొంచెం ఐడియా ఉంటుందన్నమాట. సో మీకు జస్ట్ ఒక two personal loan, business loan గురించి చెప్పాను. సో హౌసింగ్ లోన్ వచ్చేసి నేను చెప్తాను మెల్లమెల్లగా. మీకు ఎవరైనా కాల్ చేసి నాకు ఇండివిజువల్గా నేను కాల్ చేసి చెప్తాను వాళ్ళకి. హౌసింగ్ లోన్కి కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట. మనకి టైం సరిపోదు మనం అన్ని లోన్స్ గురించి మాట్లాడితే. జస్ట్ హౌసింగ్ లోన్కి నేను డాక్యుమెంట్స్ ఏం చెప్పట్లేదు, కమిషన్ ఒకటే చెప్తున్నాను. హౌసింగ్ లోన్ వచ్చేసి 0.5% కమిషన్. మనం హౌసింగ్ లోన్ అంటే మనం ప్లాట్ లోన్స్, పర్చేసింగ్ లోన్స్ అంటే పాత ఇల్లుని కొంటున్నా కానీ దాన్ని కూడా లోన్ చేస్తామన్నమాట. కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యే లోన్ కూడా చేస్తాం. మార్ట్గేజ్ లోన్స్ అంటే పిల్లర్స్, జస్ట్ పిల్లర్స్ లేపి లోన్ కావాలి అంటారు కదా, దాన్ని మార్ట్గేజ్ లోన్ అంటారు. ఆ లోన్ కూడా చేస్తామన్నమాట. సో హౌసింగ్ కింద ఎన్ని వస్తాయి. సో నేను డాక్యుమెంట్స్ ఏం చెప్పట్లేదు. నాకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను మీకు వాట్సాప్లో పెట్టేస్తాను, లేదంటే కాల్లో అయినా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టైం లేదు కాబట్టి నేను ఎక్కువ లెంత్ తీసుకోవట్లేదు వీడియోని. అండ్ నాన్ బ్యాంకింగ్ వచ్చేసి నాన్ బ్యాంకింగ్లో పర్సనల్ లోన్ చెప్పాను కదా, దీంట్లో 15,000 ఉంటే మనం చేయగలుగుతాం. ఖాళీ 15,000 ఉన్నా కానీ మనం చేయగలుగుతాం. 15,000 ఉంటే కస్టమర్కి చిన్న చిన్న అమౌంట్లు వస్తాయి, 2 lakhs to 2-3 lakhs వరకు అట్లా వస్తుందన్నమాట. Personal loan, business loan, housing loan ఇవి కూడా చేస్తాం నాన్ బ్యాంకింగ్లో.
దీంట్లో పర్సనల్ లోన్లో 1 ల్యాక్కి 2800 వస్తుంది అనమాట. నాన్ బ్యాంకింగ్లో, బ్యాంకింగ్లో కాదు, బ్యాంకింగ్లో అయితే 2500. నాన్ బ్యాంకింగ్ అంటే ఆదిత్య బిర్లా, బజాజ్, చిన్న ప్రైవేట్ బ్యాంక్స్ ఉంటాయి. ప్రైవేట్ ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి ఈ సపరేట్ ఉంటుంది. నాన్ బ్యాంకింగ్ అంటే దీనికి బ్యాంకులు ఉండవు అనమాట, జస్ట్ ఓన్లీ లోన్స్ ఉంటాయి. బ్యాంకింగ్ అంటే savings account, demat account ఇవన్నీ ఉంటాయి కదా. Demat account, savings account, credit cards ఇవన్నీ ఉంటాయి. కాకపోతే నాన్ బ్యాంకింగ్కి ఏమి ఉండవు అనమాట, ఓన్లీ లోన్సే ఉంటాయి. దీంట్లో కూడా CIBIL 700 enquiries last 6 months నుంచి 3 ఎంక్వైరీస్ ఉండాలి. లేట్ పేమెంట్స్ ఉండకూడదు, ఓవర్ డ్యూ ఉండకూడదు, సెటిల్మెంట్ చేసి చేసి ఉండకూడదు. సేమ్ కమిషన్ వస్తుంది. కాకపోతే పర్సనల్ లోన్, బిజినెస్ లోన్కి దీంట్లో నాన్ బ్యాంకింగ్లో ఎక్కువ వస్తుంది అనమాట పర్సంటేజ్. మీకు 2800 రూపీస్ వస్తుంది. కాకపోతే కస్టమర్స్ ఎక్కువ దీన్ని ప్రిఫర్ చేయరు నాన్ బ్యాంకింగ్కి, ఎందుకంటే దీంట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో బ్యాంకింగ్తో కంపేర్ చేసుకుంటే నాన్ బ్యాంకింగ్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ 35,000 శాలరీస్ ఉన్న వాళ్ళకందరికీ బ్యాంకింగ్లోనే చూస్ చేసుకోండి, మీకు కమిషన్ ఎక్కువ వస్తుంది కదా అనేసి నాన్ బ్యాంకింగ్లో చేయొద్దు, ఎందుకంటే కస్టమర్ ఎఫెక్ట్ అవుతాడనమాట. సో కొంచెంమంది కస్టమర్స్ ఉంటారు, చేసుకోవాలనుకుంటే చేసుకుంటారు. అండ్ 1 ల్యాక్కి 2500 అట్లా చెప్పాను కదా బ్యాంకింగ్లో. ఇన్ కేస్ మీరు 10 ల్యాక్ చేసుకుంటే 10,000కి 2.5 డివైడ్ బై 10 చేస్తే 25,000 వస్తున్నాయి అనమాట. అంటే మీరు జస్ట్ ఒక కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉంటుంది 10 ల్యాక్స్. అంటే మీరు వన్ డేలో, మీరు 1-2 డేస్లో మీరు కరెక్ట్ కష్టపడితే ఆ 25,000 మీరు అర్న్ చేసుకోగలుగుతారు. 10 ల్యాక్స్ ఒక కస్టమర్కి అయితే 1-2 ల్యాక్స్ అయితే రిక్వైర్మెంట్ ఉండదు కదా, మినిమం 5 to 10 lakhs ఇట్లయితే రిక్వైర్మెంట్ ఉంటుంది 100%. సో మనం చేసుకుంటే 25,000.
అర్థం కాకపోతే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, నాకు కాల్ చేయండి, ఎనీ టైం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక కస్టమర్కి అయితే మీ ఇంటి పక్కన ఎవరో, మీ ఫ్రెండో, మీ కొలీక్కో, మీ రిలేటివ్స్కో ఎవరికో ఒకరికి లోన్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. అది పర్సనల్ లోన్ అయినా, బిజినెస్ లోన్ అయినా, హోమ్ లోన్ అయినా, ఎడ్యుకేషనల్ లోన్ అయినా, అండ్ ఆఖరికి ఇన్సూరెన్స్ కూడా మనం చేస్తాము. అదైనా మీ పక్కన ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఎవరికైనా అట్లా ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. నేను డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ వచ్చేసి మిమ్మల్ని కలిసి మీతోటే చేపిస్తాను ఫైల్ అది. సో అండ్ ఇన్ కేస్ మీకున్నా కానీ లోన్ రిక్వైర్మెంట్ నాకు కాల్ చేయండి. ఆ వచ్చే కమిషన్ ఏదో మీకే ఇస్తాను. సో మీ ఫస్ట్ ఈఎంఐ అనేది మీరే క్లోజ్ చేసుకోవచ్చు. సో మంచి ఆపర్చునిటీ ఇదైతే మిస్ చేయకండి. ఇదైతే జాబ్ కాదు, కమిషన్ బేస్లోనే వస్తుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి ఎనీ టైము, నేను అవైలబుల్లో ఉంటాను. Thank you, bye.